హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అనమాట. ఇక ఉదయాన్నే నేను ఇంటి ముందు అయితే ముగ్గు అయితే అలా వేసుకొని బయట సైడ్ కొంచెం ఒక చిన్న మెట్టు అయితే ఉందనమాట. ఇక పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. కొంచెం పెద్దగా ఎక్కువైతే తీయలేదులేండి. ఇక ఇప్పటికే ఎండబడిపోతూ ఉంది. ఇక వంట పని చేయాలి. అలాగే ఈరోజు పాయసం అయితే చేస్తున్నాను ప్రసాదంగా. ఏదైనా స్వీట్ ఐటమ్స్ తోటి ఈరోజు అంటే తొలి పండుగ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకే పాయసం అయితే చేస్తున్నాను. ఇక్కడైతే ఉదయాన్నే మా ఆయన అయితే పాలు అయితే తెచ్చాడు. ఒక హాఫ్ లీటర్ పాలు అనమాట. కొన్ని వాటర్ అయితే కలిపేసి ముందు పాలు అయితే కాగబెట్టుకుంటున్నాను. అలాగే అంటే బెల్లం పరమాణం అయితే చేద్దాం అనుకున్నాను. కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది కదా, సింపుల్గా అయిపోతుందని ఈ పండగకైతే నేను ఈ స్వీట్ ఐటమ్స్ తోటి ఈ పాయసం అయితే చేస్తున్నాను అనమాట. ఇదైతే డిమార్ట్లో అయితే తీసుకున్నాను అనమాట. సపరేట్గా మనం ఒక్కొక్కటి వేయకుండా అన్నీ కలిపి పంచదార పౌడరు, కిస్మిస్, అలాగే జీడిపప్పు మొత్తం కలిపి ఈ ప్యాకెట్లు అయితే వచ్చినాయి అనమాట. ఇదే నేను ఫస్ట్ టైం ఇలా డిమార్ట్లో తీసుకొచ్చుకున్న అన్నీ కలిపి ఉన్న ఈ ప్యాకెట్ అయితే వేయటం అనమాట. అన్నీ మనం సపరేట్ సపరేట్గా తెచ్చుకుంటాం కదా కిరాణా షాప్లో. ఇదైతే డిమార్ట్లో అయితే తీసుకున్నాను. దీని రేట్ అయితే గుర్తులేదు, 50 లోపే ఉందన్నమాట. చాలా బాగుందన్నమాట ఆ పౌడర్. ఇదైతే ఏంది తెల్లగా ఉందని అనుకున్నాను అనమాట. ఇలా సపరేట్గా కొంత అయితే తీసుకున్నాను అనమాట. సగం అయితే సరిపోలేదు, మళ్ళీ నేను ప్యాకెట్ మొత్తం వేసాను. అలాగే మళ్ళీ ఈ సేమియాలు అయితే ఇంకోసిన వేసాను అనమాట. అలాగే జీడిపప్పు కూడా నేను నెయ్యిలో వేసి ఫ్రై చేసినవి అవి కూడా వేసాను అనమాట. ఇదైతే సరిపోలేదు. ఇప్పుడైతే పాలు అయితే బాగా మరిగినాయి. పైన ఉన్న అంటే మేగడ వస్తుంది కావాలి, అది తీసేసి సపరేట్గా వేద్దాం గిన్నెలో అని అనుకున్నాను. కానీ మేగడైతే రాలేదు. అంటే వాటర్ కొంచెం ఎక్కువైతే పోస్తున్నాయి అనమాట. అందుకే మేగడైతే రాలేదు. ఇదిగండి సగం తీసుకున్న పంచదార ఈ సేమియాలది అయితే నేను సగం అయితే పోసాను. ఇంకో సగం అయితే ఉంది. ఇలా పాలల్లో వేసిన తర్వాత పలసగా అనిపించింది అనమాట. మళ్ళీ ఆ సగం కూడా వేసేసాను అనమాట. వేసిన తర్వాత ఇదిగండి జీడిపప్పు అందులో ప్యాకెట్లో కొంచెం తక్కువే ఉన్నాయి కదా, నాకు ఆడైతే సపరేట్గా జీడిపప్పు అయితే ఉన్నాయి. కొద్దిగా నెయ్యి వేసేసి ఇవైతే నేను బాగా ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాను. ఇలా జీడిపప్పు నెయ్యి సపరేట్గా ఫ్రై చేసినవి ఈ పాయసంలో కానీ, అలాగే పరమాణం అంటే మనం బియ్యంతో చేస్తాం కదా పరమాణం, ఇది పాయసం, అది పరమాణం. అందులో సపరేట్గా ఇలా నేతిలో వేసిన ఈ జీడిపప్పు ఉడికిన తర్వాత అంటే రెడీ అయిపోయిన తర్వాత ఇలా ఫైనల్గా వేస్తే మనకేంటంటే ఇందులో ఏంటంటే మెత్తగా అయిపోకుండా మనం తింటున్నప్పుడు చాలా గట్టిగా, టేస్టీగా, క్రిస్పీగా అంటే గట్టిగా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మొత్తానికి పాయసం అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఈ జీడిపప్పు నెయ్యిలో వేసేసి బాగా ఇలా ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఇప్పుడైతే ఈ పాయసంలో అయితే ఇలా వేసాను అనమాట. పాయసం అయితే టేస్ట్ చాలా బాగుందనమాట. వంట పని అయిపోయింది, ఇంకో పక్క పాయసం అయితే చేశాను. సింపుల్గా ప్రసాదం అయితే పాయసం అయితే చేశాను అనమాట, సేమియా పాయసం. ఇక్కడైతే ఇదిగోండి తలస్నానం కూడా నేను చేసి అప్పుడు పాయసం అయితే చేశాను. అలాగే ఇక్కడ ఉదయాన్నే అయితే నేను మా గుమ్మానికి తగిలిచ్చున్న ఈ మందారం పువ్వులు ఉన్నట్టు ఉంటాయి కదా ఈ ఎర్రయి, అవైతే ఇవి నేను సర్పు కదా లిక్విడ్ వాటర్లో అయితే ఇలా నానబెట్టుకున్నాను అనమాట. ఒకేసారి ఇవి కూడా తీసేసి గుమ్మానికి అయితే తగిలిద్దామని నా ఈ సర్పు వాటర్లో అయితే బాగా క్లీన్ చేసుకుని మళ్ళీ సపరేట్గా ఆ నీళ్ళల్లో అయితే ఇలా గుంజాను అనమాట. అప్పుడే దీనికి ఉన్న మురికి మొత్తం పోయి చూడండి ఎంత ఎర్రగా నీట్గా క్లీన్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే ఆ క్లీన్ చేసినవి అయితే గుమ్మానికి అయితే అలా తగిలిచ్చేసి మామిడి మండలు కూడా అలా పెట్టేసాను అనమాట. ఇప్పటికే లేట్ అయిపోతుందని నావి మళ్ళీ ఆకులు కట్టేదానికి లేట్ అయిపోతుంది అనమాట. ఇక్కడైతే గుమ్మానికి పసుపు అయితే పూసాను. అలాగే అటు సైడ్ ఇటు సైడ్ గుమ్మానికి రెండు వైపులా పువ్వు అయితే పెట్టేశాను అనమాట. ఈరోజు మర్చిపోయాను నేను, ఆ నిమ్మకాయ అయితే కోసి రెండు వైపులు అయితే పెడదాం అనుకున్నాను, అసలు మర్చిపోయాను అనమాట. గుమ్మడికాయ కూడా అమావాస్య రోజు అయితే కట్టాం కదా, చాలా బాగుంది మామిడి మండలాలు కట్టి. ఇక్కడైతే ఇంకా నేను గుమ్మానికి నేను ఒకరోజు ముందుగానే బంతి పూలు కూడా తీసుకొచ్చాను, అసలు మర్చిపోయాను అనమాట. ఫ్రిడ్జ్లో కూడా పెట్టేస్తున్నాయి. నా సాయంత్రం అయితే కట్టాలి అనమాట గుమ్మానికి, దారానికి అల్లేసి గుమ్మానికి అయితే కట్టాలి. ఇక్కడైతే నా చీర కట్టేసుకొని రెడీ అయిపోయిన తర్వాత ఇక పూజ అయితే స్టార్ట్ చేసేసాను. మా పూజా మందిరం అయితే చూడండి ఈ మల్లెపూలతోటి అలాగే ఈ విరజాజులతోటి చాలా కలకల్లాడుతూ ఉంది కదా. పండగలప్పుడు పూలు అయితే చాలా ఎక్కువ రేటు ఉంటాయి. అందుకే నేను 2 డేస్ ముందుగానే నేను ఒంగోలు అయితే ఈ పూలు అయితే అంటే ప్రత్యేకంగా ఒంగోలు అయితే వెళ్ళలేదులేండి, వస్తూ వేరే పని ఉండటం వల్ల హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. వస్తూ ఈ పూలు అయితే తీసుకున్నాం అనమాట. ఎప్పుడైనా మనం పూజ చేసుకునే ఈ పూజ మందిరంలో ఎంత మనం కళకళలాడాలంటే పువ్వులు అంత ఎక్కువ పెట్టుకుంటే పూజ మందిరం అంత కళకళలాడుతూ ఉంటుంది అనమాట. ఫైనల్గా పూలన్నీ అంటే క్లీనింగ్ అయితే నేను ఒక రోజు ముందుగానే చేసుకున్నాను అనమాట. కాకపోతే వీడియో అయితే తీయలేదులేండి, ఎలాగో మేము అంతకుముందుకే క్లీనింగ్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇక్కడైతే దీపం వెలిగించాను, అలాగే ఫైనల్గా హారతి కూడా వెలిగించాను అనమాట. హారతి ఇచ్చేసిన తర్వాత స్వామికి ఇలా దండం అయితే పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత ఏడుకొండలవాడు కదా, అందుకే గోవిందా గోవిందా అని అనుకుంటున్నాను. ఇదిగండి నేను పూజ చేసేది అప్పుడైతే హర్షిత అయితే వీడియో తీస్తూ ఉందనమాట. చాలా బాగా అయితే వీడియో తీస్తుంది. అందులో పూజలకు సంబంధించిందంటే ఖచ్చితంగా హర్షిత అయితే చాలా ఇష్టం అనమాట తనకి. అందుకే ఇప్పుడు ఫైనల్గా నేనైతే ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. నా హర్షిత అయితే దండం పెట్టుకుంటుంది అనమాట. ఇలా ఈరోజు మా పూజ అయితే ఇలా తొలి ఏకాదశి రోజు ఈ ఫస్ట్ సంవత్సరంలో ఈ తొలి పండగ రోజు ఇలా పూజ అయితే ఇలా చేసుకున్నాం అనమాట. మా ఇంటి మహాలక్ష్మి ఈ హర్షి పాప నేను ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాము. ఫైనల్గా దానం అయితే పెట్టుకున్నాం అనమాట. ఈ సంవత్సరం అంతా అందరూ మా ఫ్యామిలీ వాళ్ళు అలాగే మేము అందరం హ్యాపీగా ఉండాలి. మాకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ ఈ సంవత్సరం అంతా, అంటే ఈ సంవత్సరం కదా ప్రతి సంవత్సరం అందరూ బాగుండాలని నేను హర్షి పాప అయితే కోరుకున్నాం అనమాట.
మొత్తానికి మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట.
అలాగే ఇప్పుడైతే మొత్తానికి పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
సింపుల్గానే చేసుకున్నాను చూడండి, సింపుల్గా మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాను.
చాలా ప్రశాంతంగా చాలా బాగుందన్నమాట.
ఈ పేల పిండి అలాంటివి అయితే నేను ఇంకా చేయలేదన్నమాట, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతుంది. ఇప్పటికే 12 అలాగా వస్తుంది అనమాట టైము. అందుకే త్వరగా అయితే పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే కొద్దిసేపు తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని తినేసి అప్పుడైతే పేల పిండి అంటే జొన్నల పిండి ఉంటుంది కదా, అదైతే చేయట్లేదు అనమాట. దానికి ఎక్కువ ప్రాసెస్ అయితే ఉంటుంది, నాకు అంత ఆ టైం లేదు, కొంచెం వేరే పని అయితే ఉందన్నమాట. మళ్ళీ సాయంత్రం పూజ చేసుకుంటాను కదా, అప్పుడైతే పెడతాను అనమాట. కొంచెం పని ఎక్కువ ఉండటం వల్ల అందుకని పిండి కూడా అంటే పేలాల పిండి కూడా స్వామికి పెడతారు కదా, అదైతే నేను సాయంత్రం అయితే పెడతాను అనమాట శనగపిండి. యాక్చువల్గా శనగపిండి కన్నా పేలాల పిండే పెట్టాలి, కానీ అది చేయట్లేదు కాబట్టి అందుకే నేను ఇప్పుడైతే పెట్టలేదు అనమాట. పాయసం అయితే చేసుకున్నాను కదా, డీమార్ట్లో ఆ ప్యాకెట్ అయితే చాలా బాగుంది. అన్నిటికీ కలిపేసి అంటే పంచదార పౌడరు, అలాగే సేమియాలు, కిస్మిస్లు, జీడిపప్పు అన్నీ కలిసి ఉన్నాయన్నమాట. చాలా బాగుంది ఆ ప్యాకెట్ అయితే. ఇంక మనం ఏమీ వేయాల్సిన అవసరం లేదనమాట, బాగుంది. ఆ స్వీట్ అంటే మనకి తొలి పండగ కాబట్టి స్వీట్ తోటి మొదలు పెట్టాలి కదా, అందుకే నేను పాయసం అయితే చేశాను అనమాట. ఇప్పుడైతే మొత్తానికి మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంతైనా ఏ పని ఏది ఏమన్నా కానీ ఎంతవరకు ఉన్నా కూడా పూజ చేసిన తర్వాత మంచి పాజిటివ్ తోటి చాలా బాగుంటుంది. మైండ్ కూడా మనకి మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట.
ఇప్పుడైతే దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి. లైటు అంటే వంటగదిలో లైట్ ఉంటుంది. ఈ పూజ గదిలో కూడా అంటే ఈ చిన్న మందిరం ఉంది కదా, దాంట్లో కూడా వెలుతురు అనేది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే లైట్ ఆపిన తర్వాత అయితే చూడండి ఎంత కళకళలాడుతూ ఎంత బాగుంది. నాకు ఇంట్లో మెయిన్గా ఈ పూజా మందిరం అలాగే కిచెన్ ఈ రెండంటే చాలా ఇష్టం అనమాట. ఈ నా చిన్న ఈ పూజా మందిరం ఎన్నిసార్లు అయితే చూపిస్తున్నాను అనమాట. పువ్వులు ఎంత నిండుగా మనం పూజా మందిరంలో ఈ పటాలకి ఇలా అలంకరించుకుంటే అంత కళకళలాడుతూ చాలా బాగుంటుంది. పువ్వులు లేని పూజ వ్యర్థం అనమాట. పువ్వులు మనం నిండుగా అయితే పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడైతే చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే నేను డిమార్ట్లో తీసుకున్న ఈ సాంబ్రాణి స్మెల్ తోటి సాంబ్రాణి వేసినట్టు ఆ ధూప్ స్టిక్ అయితే ఉన్నాయన్నమాట. చాలా మంచి స్మెల్ తోటి చాలా బాగున్నాయి. మనం సపరేట్గా సాంబ్రాణి వేయాల్సిన అవసరం లేదనమాట. మంచి బాగున్నాయి అయితే నాకు ఇవైతే. ఈసారి మళ్ళీ వెళ్ళినప్పుడు ఇంకో 2 ప్యాకెట్లు అయితే ముందుగానే రెడీగా అయితే పెట్టుకోవాలి. మేము 1 ఇయర్ పైన అవుతుంది అనమాట. తిరుమలకి వెళ్ళినప్పుడు శ్రీవారి పాదాల దగ్గర ఇలాగే సేమ్ సుగంధం, అలాగే ఏదో కస్తూరి అలాంటి ధూప్ స్టిక్ అలాంటివి అయితే మేము 200కి ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ఉన్నాయి, మంచి స్మెల్ తోటి చాలా బాగుంటాయి అనమాట. అవైతే ఇప్పుడైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. ఇక ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏం లేదులేండి. ప్రతి సండే రోజు అందరూ ప్రతి ఇంట్లో చేసుకునేవి. ఇక్కడైతే రైసు, అలాగే నెక్స్ట్ వచ్చేసి చికెన్ అనమాట. సండే వచ్చిందంటే ఖచ్చితంగా చికెన్ కర్రీ లేకపోతే ఇంకేమన్నా ఉందా? ఇక నా చికెన్ కర్రీ కూడా చేశాను. ఇవన్నీ నేను పూజ అంటే స్నానం చేయకముందు ఇవన్నీ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత స్నానం చేసేసిన తర్వాత అప్పుడు పాయసం అయితే చేశాను అనమాట. ఎందుకంటే దోశ పిండి అయితే వేయలేదనమాట నేను, అందుకోసం ఉదయాన్నే అన్నం కూరలు అయితే వండేసాను. తల స్నానం చేసిన తర్వాత అప్పుడు పాయసం అయితే చేశాను. చేసిన తర్వాత ఇంక పూజ అయితే చేశాను అనమాట.
అన్నం తినే ముందు పాయసం అయితే వేసుకున్నాను అనమాట. నాకు పాయసం అంటే చాలా ఇష్టం. అది అందులో వేడివేడిగా తినటం అంటే ఇంకా చాలా ఇష్టం అనమాట. మళ్ళీ అన్నం తిన్నామంటే ఇది తినలేము. నాకు అన్నం కన్నా చూసారు కదా ఈరోజు మేము అంటే సండే, అలాగే అందులో మళ్ళీ పండగ కలిసి వచ్చింది, ఆదివారం కలిసి వచ్చింది. అందుకే సింపుల్గా మామూలు రైసాను చికెన్ అయితే చేశాను అనమాట. ఎప్పుడైతే పాయసం తిన్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని అప్పుడు మాత్రం ఆ తర్వాత మధ్యాహ్నం 3 ఆ టైం అయితే అన్నం అయితే తింటాను. అలాగే బట్టలు అయితే ఉన్నాయి అనమాట కొన్ని, ఇవి పంజాబ్ డ్రెస్సులు అయితే ఉన్నాయి, వాటికైతే స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. సింపుల్గా ఈరోజు మా ఇంట్లో తొలి ఏకాదశి ఈ పండుగ అయితే ఇలా అయితే చేసుకున్నమాట. ఇక మనకి ఈ నెల వెళ్ళిందంటే ఇక శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడైతే ఇంకా పూజలు, ఇంకా మన ఇల్లు గుమ్మం కళకళలాడుతూ పూజలతోటి మన ఇల్లు చాలా బాగుంటుంది. చాలా అందరికీ ఇష్టమైన శ్రావణ మాసం, అలాగే కార్తీక మాసం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇక పూజలతోటి అందరూ ఎటు చూసినా కూడా కళకళలాడుతూ ఉంటారు, బాగుంటుంది. ఆ రోజు కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటాను, కదా, అందరూ ఎదురు చూస్తూ ఉంటారు అనమాట. ఈ వీడియో అంతటితో అయితే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తున్నప్పుడైతే మీరు చూడవచ్చు అనమాట. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.